మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈసారి ధనత్రయోదశి మనకి ఎప్పుడు వచ్చింది? ఈ రోజును మనం ఎలా వినియోగించుకోవాలి? పూజా విధానం ఎలా ఉండాలి? ఎవరైతే డబ్బుకి ఇబ్బంది పడుతున్నారో, ధనం అసలు నిలవట్లేదు అనుకుంటున్నారో, ఆర్థిక స్థితి ఎవరికైతే బాగాలేదో, మరి ధనత్రయోదశి రోజు ప్రత్యేకంగా ఆర్థిక పరిస్థితి మెరుగవడానికి ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు?
తప్పకుండా నాన్న. ముఖ్యంగా మనకు ఎప్పుడైనా త్రయోదశి అనేటువంటిది ప్రదోష కాలంలో ఉండాలి. ప్రదోష కాలము అంటే మనకు సాక్షాత్తు ఆ యొక్క ఈశ్వరునితో సమానంగా ప్రదోష కాలంలో చేసే అభిషేకము ఈశ్వరునికి ఎంతో ప్రేమను తెచ్చిపెడుతుంది. మరి త్రయోదశి అనేటువంటిది మనకు 18వ తారీఖు ప్రదోష కాలంలో ఉంటుంది. 19వ తారీఖు సూర్యోదయానికి త్రయోదశి ఉంటుంది. కనుక ఎవరైనా ఏమైనా లైక్ ఇప్పుడు మన ఆధ్వర్యంలో రేపు 19వ తారీఖు వైవస్వత హోమం ఉంది. ఇది 18 నాడు 19 నాడు జరుపుకోవచ్చు. వైవస్వత హోమము అంటే దీనికి సంబంధించింది మనం వీడియో చివరిలో చెప్తాము. సో యమద్వీపము కూడా ఉంటుంది ఇంట్లో. యమధర్మరాజుకు దీపం వెలిగించేటువంటిది రోజుగా కూడా చెప్పుకోవచ్చు. అది 18వ తారీఖు ప్రదోష కాలంలో సాయంకాలం. మరి ఇవన్నీ ఎందుకు ఏమిటి అంటే తిథులు అనేటువంటిది మనకు ఎంతో ముఖ్యం. అందులో కొన్ని ఇప్పుడు సంకష్టహర చతుర్థి ఉంది, మనకు చవితి చంద్రుడు ఇంపార్టెంట్. ఇక్కడ త్రయోదశి రోజు ప్రదోష కాలంలో చేసేటువంటి ఈశ్వర అభిషేకాలు కావచ్చును, అదేవిధంగా మనకు జ్యోతిర్లింగార్చన కావచ్చును, సహస్ర లింగార్చన కావచ్చును. ఇలాంటివన్నీ కూడా మనము ప్రదోష కాలంలో నిర్వహించుకుంటే విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అయితే ముఖ్యంగా ధనత్రయోదశి అంటే 18వ తారీఖు రోజు జరుపుకోవాలి. మరి ధనత్రయోదశి రోజు నాడు ముఖ్యంగా మనకు ఈ యొక్క medicine related, okay, medicine related ఉండేటువంటి భగవంతుడు మనకు ఇప్పుడు ఇదేదో మూవీలో కూడా మన లాస్ట్ ఆచార్య మూవీలో వారొక ఒకానొక సందర్భంలో ఒక ఆయుర్వేదిక్ రిలేటెడ్ ఒక దైవాన్ని నమ్ముకొని వారు ఆ యొక్క అంటే అక్కడ చేస్తూ ఉంటారు. ఆ యొక్క దాన్ని ఏమంటారు ప్రక్రియ లైక్.
అదేవిధంగా మనకి ఇక్కడ ఏమిటి అంటే ధన్వంతరి అనేటువంటిది ఒక భగవంతుడు, అంటే క్షీరసాగర మదనం జరిగేటువంటి సందర్భాలలో ఈ యొక్క ధన్వంతరి భగవంతుడు మనకు అవతరించినటువంటి పరిస్థితి కూడా అమృత కుండతో ఉద్భవించాడు అని మనకు పురాణాలలో గాథ కూడా ఉన్నది. కనుక ఈ రోజు నాడు ఎవరైతే మెడిసిన్ రిలేటెడ్ కానీ ఈ యొక్క ఆయుర్వేదిక్ మెడిసిన్ రిలేటెడ్లో ఉండేటువంటి వారు వీరికి పూజ చేసుకునేటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా లక్ష్మీదేవిని ప్రార్థించినా కూడా మనకు విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది ఈ రోజు నాడు. కనుక కేవలం లక్ష్మీదేవికి మనకు స్వీట్తో చేసినటువంటి పాయసాన్ని కానీ అన్నాన్ని కానీ సమర్పిస్తే మంచి ఫలితం ఉంటుంది. ప్రదోషకాలంలో ఈశ్వరునికి అభిషేకం చేయడము మనకు ఎంతో ముక్తిని తెచ్చిపెడుతుంది. ఇది కూడా గమనించుకోండి. ఇక మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ రోజు నాడు మనకు ఎన్నో రకరకాలైనటువంటి కథలు ఉన్నాయి. ఒక యువరాజుకు సంబంధించినటువంటి అపమృత్యు నివారణ దోష నివారణ సిద్ధ్యర్థం వారి భార్య అయినటువంటి రాణి ఇంటి చుట్టూ కూడా దీపాలను పెడుతుందట యమధర్మరాజుకు ఆ అపమృత్యు నివారణ పోగొట్టడానికి. సో మనము మొత్తము ఇంకా ఈమె బంగారము వెండి నాణాలతో కూడా చుట్టూ కూడా నింపేస్తుందట. సో అలాంటి పరిస్థితులు ఈ దీపారాధనకు అప్పుడు ఆ యమధర్మరాజు వెనుదిరిగినటువంటి పరిస్థితులు ఇంకనూ పురాణాలలో చాలా కథలు మనకు ఈ యొక్క రాముల వారు సాక్షాత్తు సీతమ్మను పట్టుకొని మనకు రావణాసురుణ్ణి మట్టుబెట్టి తీసుకువచ్చినటువంటి రోజులుగా కూడా చెప్తూ ఉంటారు ఈ 5 రోజులు కూడా. దానికి గానుగా ఆ గ్రామంలో ఉండేటువంటి ప్రజలు బాణాసంచ చేసుకుంటారు. సీతమ్మ వారు ఆ యొక్క రామ ఇద్దరు కూడా వచ్చారు అని చెప్పి సంతోషంతో దానిని కూడా దీపావళి అని కూడా మనకు చెప్పుకునేటువంటి పరిస్థితులు. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రోజు నాడు విషయం ఏమిటి అంటే విశేషంగా మన ఆధ్వర్యంలో వైవస్వత హోమము. ఇది బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అదేవిధంగా యమునికి సంబంధించింది, యమధర్మరాజుకు సంబంధించినటువంటి మంత్రాలతో, అదేవిధంగా వైవస్వతుడు అనేటువంటి ఈ వీళ్ళందరికీ సంబంధించినటువంటి మంత్రాలతో చేసేటువంటి విశేషమైనటువంటి హోమము చక్కగా కూడా ఇది అన్నపాయసంతో అదేవిధంగా కొంతమేర నువ్వులను కలిపి విశేషంగా చేసుకునేటువంటిది. కొన్ని ద్రవ్యాలు కూడా ఉంటవి విశేషమైనటువంటివి. ఈ ద్రవ్యాలతో నిర్వహించడం ద్వారా ఇంట్లో ఈ శనిచే బాధపడేటువంటి వారు కానీ, హార్ట్ రిలేటెడ్ ఇబ్బంది పడేటువంటి వారు కానీ, అదేవిధంగా అపమృత్యు నివారణ నుండి అర్జెంటుగా హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది అనుకున్నా, లేదా అనుకోకుండా ఇంకా కొన్ని సంవత్సరాలు బతుకుతాడు అని అనుకున్నటువంటి వ్యక్తి మరణించిన, సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వీరందరి కోసము కూడా వైవస్వత హోమము ఇది మన ఆధ్వర్యంలో రేపు 18వ తారీఖు నాడు నిర్వహించే పరిస్థితి ఉంది. కనుక ఎవరైనా మీ గోత్రనామాలకై కావచ్చును, ఇందులో పాల్గొనేటువంటి వారు తప్పకుండా కింద కనబడేటువంటి నెంబర్లో సంప్రదించడం ద్వారా మీకు విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. ఎందుకంటే ఎన్ని పూజలు చేసినా కూడా పితృదేవతలు కానీ ఆ మరణించినటువంటి వారి యొక్క ఆత్మ ఘోషిస్తే మనకు ఇబ్బంది ఉంటుంది. మరి దీనికోసము ఈ యొక్క వైవస్వత హోమము ఎంతో విశేషమైనటువంటిది కనుక తప్పకుండా వీరు అర్థం చేసుకొని ముందుకు వెళ్ళండి. ఇక చిట్ట చివరికి ఒక మాట, దక్షిణం వైపుగా దీపారాధన చేయండి. ఈరోజు దక్షిణం వైపుగా దీపారాధన చేయడం ద్వారా యమధర్మరాజు మురిసిపోతాడు. సో అది విషయం. ఏది ఏమైనా మరొక మాట, కృతజ్ఞతాభావము. కృతజ్ఞతాభావం అనేటువంటిది ఇంపార్టెంట్. ఈ కృతజ్ఞతాభావము, ఇప్పుడు ఫలానా వ్యక్తి నాకు ఫలానా సహాయం చేశాడు, ఫలానా వ్యక్తి వల్ల నేను ఈ పొజిషన్లో ఉన్నాను, ఫలానా వ్యక్తి వల్ల నేను ఇవాళ ఇక్కడ ఉన్నాను, ఫలానా వ్యక్తి వల్ల నేను అక్కడ ఉన్నాను. ఎవరో ఒకరు మన జీవితంలో సహాయం చేసినటువంటి వారికి ఈ రోజు నాడు కృతజ్ఞతా భావనతో కలవడం కానీ, వారికి జస్ట్ షేక్ హ్యాండ్ ఇవ్వడం కానీ, వారికి జస్ట్ ఏమైనా గిఫ్ట్ ఇవ్వడం కానీ, పండ్లు ఇవ్వడం కానీ, వస్త్రాలు కొనివ్వడం ద్వారా మీ జన్మ జన్మలో ఉండేటువంటి దరిద్రాలు తొలగిపోయి మీ భర్తలు పూర్ణ ఆయుష్తో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది.
సో ధనత్రయోదశి రోజున మీరు చెప్పిన రెమెడీస్ వినియోగించుకొని అందరి యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలని మనస్ఫూర్తి కోరుకుందాం. మీకు కూడా ధనత్రయోదశి శుభాకాంక్షలు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ్.